మూవీలో రష్మిక అయితే కట్టుకుంది కదా, ఎక్కువ మూవీస్లో కట్టుకున్న సారీస్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయండి. మంచి క్వాలిటీ అయితే ఇక్కడ దొరుకుతుంది. అందుకనేసి ఈ సారీస్కి అన్నిటికైతే కాస్ట్ చెప్పడం కుదరదు కాబట్టి కొన్ని సారీస్ అయితే చూపిస్తున్నాను. ఈ సారీస్ కెమెరాలో ఎలా కనపడుతున్నాయో తెలియదు కానీ ఇవన్నీ ఏంటంటే మల్టీ కలర్లు అయితే కనిపిస్తున్నాయి. అన్ని కూడా లైట్ వెయిట్, ఈవెన్ పట్టు సారీతో కూడా లైట్ వెయిట్. అంతేకాకుండా ఎక్కువ ఇన్స్టాలో ట్రెండింగ్ అయ్యే సారీస్ మనకి ఇక్కడ ఎక్కువగా కనిపిస్తాయి. హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను రాజమండ్రిలోని శ్రీకాళహస్తి సిల్క్స్ దగ్గర అయితే ఉన్నాను. ఇప్పుడైతే మనకి ఫెస్టివల్ సీజన్ అయితే దగ్గరలో ఉంది కదా, అండ్ సారీస్ మీద అయితే కొన్ని ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి అన్నమాట. కొన్ని బెస్ట్ షాపులను అయితే నేను సెలెక్ట్ చేసుకుని కొన్ని వీడియోలు అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇవన్నీ రూమ్స్లో ఇవన్నీ స్టాకే ఉన్నాయి. అంటే పట్టు, ఫ్యాన్సీ, మొత్తం సిల్క్ ఆల్ వెరైటీస్ అయితే దొరుకుతాయి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం రాజమండ్రిలోని శ్రీ కాళహస్తి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. వీరు ఎప్పుడు best price and best quality saris అయితే అందిస్తూ ఉంటారు. ఇది వచ్చేసి Rajahmundry AV Apparao road HP petrol bunk opposite అయితే ఉంటుంది. వీరి దగ్గర బెనారస్, కంచి, గద్వాల్, కోట, ఉప్పాడ బ్రైడల్ డిజైనర్ సారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
నమస్తే మేడం, నా పేరు బాబురావు.
మీ పేరు సార్? ఓకే సార్, ఏంటి సార్ సారీస్ ఏమైనా ఆఫర్ పెడుతున్నారా ఏంటి? ఫెస్టివల్ దగ్గరలో ఉంది కదా సార్.
అవును మేడం, మనకి ఏంటంటే స్టార్టింగ్ 30% నుంచి అప్ టు 60% వరకు ఆఫర్లు ఉంటాయి. ఇంకా మన దగ్గర ఏంటంటే ఎప్పుడు కూడా మన స్లోగన్ ఏంటంటే బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్. మనం ఇచ్చే రేటు ఎవరైనా సరే రాజమండ్రిలో ఎవరు ఇవ్వలేరు. కారణం ఏంటంటే మనది చాలా తక్కువ రేటు, తక్కువ మెయింటెనెన్స్ ఉంటుందండి షాప్. సో that ఏంటంటే మనం ఎక్కువగా చాలా తగ్గించి రేటు ఇవ్వగలము. అలాగే చాలా వరకు మాది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి.
ఓకే ఓకే
ఇది మా సొంతూరు కాళహస్తి. అంటే మా దగ్గర వెంకటగిరి శారీస్ కానీ, వెంకటగిరి పట్టు కానీ, ఇలాగే కంచి పట్టు కానీ ఇవన్నీ కూడా మా దగ్గర ఎక్కువ కాళహస్తిలో ఎక్కువగా మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి.
ఓకే
అలాగే మీకు తెలిసి ఉండొచ్చు, కాళహస్తిలో ఇలా రాష్ట్రపతి అవార్డు వచ్చిన వాళ్ళు కలంకారీలో చాలామంది ఉంటారు.
ఓకే.
అది చాలా ఫేమస్ అండి. ఇంచుమించుగా రాష్ట్రపతి అవార్డు వచ్చిన వాళ్ళు ఒక 5-6 మెంబర్స్ ఉంటారు. అంత ఫేమస్ అండి కలంకారీ. సో మా దగ్గర ఒరిజినల్స్ అన్నీ ఉంటాయండి.
అంటే ఇది wholesale and retail?
Wholesale and retail అండి మాది.
ఓకే
నేను ఈ ఫీల్డ్లో చాలా కాలంగా ఉన్నానండి. మనమంతా కూడా మన వ్యూవర్స్కి చెప్పేది ఏంటంటే అండి, ఒక్క మారు వచ్చి మన షాప్లో క్వాలిటీ చూడాలి.
అవును,
క్వాలిటీ కానీ రేట్ కానీ కంపేర్ చేసుకో.
ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే మీకు ఇక్కడ అంటే ఎంత తక్కువకి ఇస్తున్నారు ఏంటనేది మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ క్వాలిటీస్ కూడా చాలా బాగుంటాయండి సారీస్. అంటే పట్టు ఎక్కువ ఏమి ఎక్కువ సేల్ అవుతుంది సార్?
మేడం, మా దగ్గర ఉండే డిజైన్స్ మేము ప్రత్యేకించి చాలా డిజైన్లు మేము ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. మా దగ్గర ఉండే డిజైన్లు ఇప్పుడు కొన్ని చూపిద్దాంలేండి శాంపుల్కి, చాలా బాగుంటుంది. అంటే రెగ్యులర్గా ఉండే కాంబినేషన్స్ ఇవన్నీ కాకుండా డిఫరెంట్గా ఉంటుందండి.
డిఫరెంట్గా ఉంటుంది.
మన దగ్గర లేనిది ఐటమ్ ఏంటంటే బాగా చీప్ క్వాలిటీ కావాలి, తక్కువలో కావాలి అనుకున్నట్టు ఏమి ఉండదండి.
మీకు కొంచెం మంచి క్వాలిటీ తీసుకురావడం,
క్వాలిటీ ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ ఉంటుందండి.
Quality main.
Quality కానీ రేట్ కానీ మనం అనుకున్న శ్లోకం అది best price best quality సూపర్గా ఉంటుందండి.
ఓకే okay ఓకే.
ఇది మన వ్యూవర్స్ని కోరేది ఏంటంటే ఒక్క మారు వచ్చి మన దగ్గర ఉండే క్వాలిటీ చూడాలండి. అంటే కొనడం కొనకపోవడం ఇవన్నీ సెకండరీ విషయాలండి. ఇవన్నీ కూడా అసలు యాక్చువల్గా వచ్చి ఒక మారు క్వాలిటీ చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుందని నా ఉద్దేశం.
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇక్కడ సారీస్ ఏ విధంగా ఉన్నాయని చూద్దాం రండి.
మేడం, ఇప్పుడు మన దగ్గర ఉండే శారీస్లో అన్నీ చూపించడానికి కుదరదు, ఎందుకంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది కాబట్టి.
అవును సార్, అవునండి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. అవును సార్. ఓకే అండి.
సో ఏంటంటే మనం శాంపిల్కి ఒక్కోటి చూపిస్తామండి.
Okay sir.
ముఖ్యంగా మన దగ్గర పట్టు శారీస్లో సిల్క్ మార్క్ ఉంటుంది.
Sir
అంటే ఇది మనకి ఇంకా గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికేట్ అండి. ఇది సిల్క్ మార్క్ ఎప్పుడు ఇస్తారంటే పొడుగు పేక రెండు ప్యూర్ పట్టుండి వాళ్ళు వెరిఫై చేసి వీళ్ళు అమ్మేది ఒరిజినల్ అని చూసినప్పుడే ఇస్తారండి.
okay
ఏదో డబ్బులు కడితే ఇచ్చేసేది కాదండి. అలాగే మేము సిల్క్ మార్క్ వేసుండి మీకు కానీ ఏదన్నా తేడా వస్తే చీర మీకు దాని మీద స్కాన్ చేసి మన అడ్రస్ వచ్చేస్తుందండి.
okay okay.
మీరు వాళ్ళకి ఫోన్ వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు. కేసు బుక్ అవ్వడం, దీన్ని క్యాన్సిల్ చేసుకోవడం అవన్నీ ఉంటుంది మేడం.
దీనికి ఒక సర్టిఫికెట్ ఉంటుందన్నమాట.
సో అందు గురించి మీకు సిల్క్ మార్క్ గురించి చెప్పవలసి వస్తుంది.
ఓకే
సర్టిఫికేట్ ఉంటుంది. వాళ్ళు వచ్చి మామూలుగా అంత తేలిగ్గా ఏమి ఇవ్వరండి, వచ్చి పూర్తిగా వెరిఫై చేస్తారు, is it genuine or not. Genuine అయితేనే మనకి అలా. ఓకే మేడం, ఇది చూడండి, ఇది కంచిపట్టు అండి.
ఓకే. ఫస్ట్ మనకి పట్టు సారీ కంచి పట్టు అన్నమాట.
చూసారు, మన దగ్గర బ్రైడల్ వేర్ ఉంటుంది మేడం. కంచిపట్టులో తక్కువ రేట్ కానీ ఎక్కువ వరకు ఉంటుందండి. ఇది చూడండి, ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బుట్టి స్టైల్ ఇచ్చేస్తారు. అంతా కూడా పైతానీ వర్క్ ఇస్తారండి.
చాలా బాగుంది. ఓకే
పైతానీ వర్క్ ఉంటుందండి, ఇందులో జామదాని వర్క్ ఉంటుందండి. ఇది గోడకు పట్టుకోవడం కానీ అలా ఏముండదండి.
ఓకే
మన దగ్గర ఉండే కాంబినేషన్స్ కానీ కలర్ మ్యాచింగ్స్ కానీ ఇవన్నీ కూడా సూపర్గా ఉంటుందండి.
ఓకే. అసలు సారీ చూస్తున్నాం కదండి, లుక్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. దీని ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
మేడం, ఇవైతే ఆఫ్టర్ డిస్కౌంట్ అంటే మీకు వీటిలో 40% దాకా లెస్ వస్తుందండి.
ఓకే
ఈ డిస్కౌంట్ అన్ని పోనే మీకు స్టార్టింగ్ వచ్చేసి 22,000 అలా ఉంటుందండి.
ఓకే ఓకే.
డిస్కౌంట్ పోయిన తర్వాత
అంటే అన్ని సారీస్ కాస్ట్ చెప్పడం కుదరదు కాబట్టి కొన్ని సారీస్ అయితే చెప్పడం జరుగుతుంది అన్నమాట.
అవునండి.
ఓకే ఓకే.
ఇది శారీ ఇదండి. యాక్చువల్గా శారీ ఇదండి.
టోటల్ సారీ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది మనకి.
ఇలా సిల్క్ మార్క్ లేబుల్ వేస్తామండి మనం.
ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఓకే, సో ఇది వచ్చేసి నెక్స్ట్ సారీ. ఇది ఒక గ్రీన్ కలర్ అన్నమాట. ఇది కూడా అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి రెండు కూడాను. ఓకే, చెప్పండి సార్.
ఇప్పుడు ఎక్కువగా లేటెస్ట్గా ఎక్కువ సేల్ అయ్యేది వచ్చి స్మాల్ బార్డర్స్ సేల్ అవుతుందండి.
అవును సార్.
చాలా మంది బిగ్ బార్డర్ చూపిస్తూ ఉంటారు.
ఓకే.
బిగ్ బార్డర్ సేల్ చాలా తక్కువ ఉంటుందండి.
ఓకే.
అంటే కొన్నిసార్లు వెళ్ళకపోతే ఆ టైప్లో చూపిస్తూ ఉంటారండి శారీస్, దాన్ని ఎక్కువగా పాపులర్ చేయడానికి.
ఓకే.
కానీ యాక్చువల్గా మన రాజమండ్రి కానీ మన చుట్టుపక్కల ఎక్కడైనా సరే స్మాల్ బార్డర్ ఎక్కువ ఎక్కువ సేల్ అవుతుంటుందండి.
అవునవును. అవును సార్.
అంటే ఇదండి ఈ స్టైల్లో ఉంటుంది. ఇందులో సిల్వర్ జరీ ఉంటుందండి, మామూలుగా గోల్డ్ జరీ ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఉండే డిజైన్స్ ఇవే కాకుండా వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ వచ్చేసి కాడికి ఏమవుతుందంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది మేడం మీకు.
ఓకే.
ఇవన్నీ
మనకి పట్టులోనే లైట్ వెయిట్ అండి.
పట్టులోనే లైట్ వెయిట్ వస్తుంది, డబుల్ వీవింగ్ వస్తుందండి.
అవునవును.
చీర అన్ని సూపర్గా ఉంటుందండి, బ్రైడల్ వేర్ ఇవన్నీ.
ఇదంతా ఇదేనండి బ్రైడల్ అనే?
అవును మేడం.
బ్రైడల్
వీటిలో ఇంకా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుంది మేడం. అన్ని చూపించడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
కొంచెం మల్టీ కలర్లో కనిపిస్తున్నాయి కదండి ఇవన్నీ.
అవునండి, ఇవన్నీ కూడా చూడండి,
ఓకే. అన్ని కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు.
కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది మేడం మన దగ్గర.
అవును.
అదే మన వ్యూవర్స్ కోరేది ఏంటంటే ఒక్క మారు చూస్తే అలాగే రేట్ కానీ అన్నీ కూడా వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తుంది.
అవును. అవునండి.
ఈ బార్డర్ స్పెషల్ ఒకటి ఉంటుందండి. ఇలా చూపించిందని కొద్దిగా రెగ్యులర్ టైప్ బార్డర్లో ఉంటుంది.
అవునవును.
ఇవన్నీ చూసారా, గ్రాఫ్ బార్డర్స్ అంటారండి, అన్ని డిజిటల్ బార్డర్స్ అంటారండి.
ఓకే. అవును, చాలా బాగుందండి ఇది.
అంటే బార్డర్ సెకండరీస్ లాగా ఉంటుందండి.
ఓకే.
వీటిలో చాలా కలర్స్ ఉంటుందండి మా దగ్గర, చాలా మోడల్.
ఓకే.
ఇందులో పికాక్స్ వచ్చినట్టుగా, డిజైన్స్ వచ్చినట్టుగా, జింకలు
మనకి డిజైన్ కూడా చూస్తుంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి ఎలా ఉందంటే ఒక ఆ ట్రీస్ మధ్యలో చిన్న చిన్న ఇల్లు టైప్ లో ఉంది. బాగుంది బార్డర్ వచ్చేసి. ఇందులో కూడా కలర్స్ అయితే ఉంటాయండి.
కలర్స్ ఉంటుంది మేడం.
కలర్స్ ఉంటాయి.
అలాగే ఈ బుట్టి వర్క్ చీర అంతా దగ్గరగా ఉండి చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అసలు మనకు పట్టు ఎలా తెలుసుకుంటే చాలా మందికి తెలుస్తుంది. అంటే మామూలుగా ఎలా ఉంటుందంటే మీరు ముట్టుకున్నప్పుడు ఎంత మెత్తదనం ఉంటే అంత బెస్ట్ క్వాలిటీ అండి. విషయం కూడా చాలా మంది తెలుస్తుంది, ఒక మారు గుర్తు చేద్దామని మా ఉద్దేశం.
ఓకే. ఓకే.
అసలు ఈ క్లాత్ ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ క్లాత్. ఇది అసలు ఈ క్లాత్ ఏంటంటే మీరు ముట్టుకు చూస్తే టచ్ అయితే తెలుస్తుంది ఎంత సాఫ్ట్నెస్ ఉంటుందో ఉంటుందండి.
ఓకే. ఓకే. బాగుంది అసలు, చాలా సాఫ్ట్ గా ఉంది.
అలాగే ఈ రెగ్యులర్స్ బార్డర్ కాకుండా ఈ టైప్ బార్డర్లో ఉంటుంది.
ఓకే.
ఇంకా వీటిలో బార్డర్స్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుంది మన దగ్గర.
ఓకే. అసలు చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఒక్కొక్క సారీ అయితే వచ్చేసి ఒక్కొక్క మోడల్ అయితే ఉంది.
ఇవన్నీ కూడా డిఫరెంట్ పీసెస్ మేడం. ఈ మధ్య లేటెస్ట్గా చాలా మంది వితౌట్ బార్డర్స్ అడుగుతున్నారు.
ఓకే.
అంటే బార్డర్స్ వచ్చే రెగ్యులరే కాదని ఆలోచిస్తాం.
ఓకే. దీనికైతే బార్డర్ అయితే ఉండదు. అంటే కొంతమంది ఇలా లేకోకుండా ఇష్టపడతారు కదా వాళ్ళకి మాట.
పళ్ళండి
అన్నీ అసలు.
చూసారా,
ఈ సారీ ప్రైస్ ఎంత ఉంటుంది సార్ చెప్పడానికి ఉంటుంది?
ఇవైతే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత అయితే 6,500 అలా ఉంటుంది, 500 పై నుంచి ఉంటుంది.
అంటే ఇవన్నీ మంచి పట్టు అండి. మనకి ఇలాంటివి సాధారణంగా దొరకవు.
నెంబర్ 1 క్వాలిటీ అండి ఇవన్నీ కూడా.
ఈ మంచి క్వాలిటీ కాబట్టి కాస్ట్ కూడా మనకి అలాగే ఉంటుంది. ఇలాంటి క్వాలిటీ దొరకదు.
మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ, డిజైనరు, హై ఫ్యాన్సీ, మీకు ఇంకా కాటన్ శారీస్ కానీ పెట్టుబడి శారీస్ కానీ నెంబర్ ఆఫ్ వెరైటీ ఉంటుందండి. బెనారస్ కానీ మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది మేడం.
ఓకే.
మనం చూడండి,
ఓకే. ఇది బ్లౌజ్ అన్ని ఇందులోనే ఉంటాయి కదా సార్ మొత్తం? ఓకే.
బ్లౌజు ఇప్పుడు చాలా వరకు ఇలాగ లైట్ షేడ్స్ ఎక్కువగా అడుగుతున్నారు.
ఇదైతే చాలా లైట్ కలర్లో ఉంది కానీ షైనీగా కనిపిస్తుంది అన్నమాట. ఇది కట్టుకుంటే లుక్ వస్తుంది.
వీటిలో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుందండి.
ఓకే. ఇది వచ్చేసి బ్లౌజు. ఓకే.
వీటిలో దగ్గర దగ్గర మన దగ్గర ఒక 30-40 డిజైన్స్ కలర్స్ ఉంటుందండి.
ఇది కట్. ఓకే. ఇది వచ్చేసి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్. అసలు చెప్పండి సార్.
ఇవన్నీ కూడా మన దగ్గర మెటీరియల్ చాలా సాఫ్ట్ మెటీరియల్ మేడం. ఇవన్నీ కూడా ఇవన్నీ ఎలాగంటే ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 6,000 5,000 అలా ఉంటూ ఉంటుందండి.
Okay.
ఇది ఇక్కత్లోనే ఇది ఒక డిజైన్ అండి.
Okay.
ఇందులో 6 కలర్స్ వస్తుందండి.
6 కలర్స్.
ఇది ఒక కంపెనీదండి.
ఓకే.
ఇది వచ్చేసి మీ నక్షత్ర పట్టు అంటారు, ఆ కంపెనీ వాళ్ళది ఇది. ఇందులో ఏంటంటే ఈ డిజైన్ ఇప్పుడు గ్రీన్ కాకుండా ఇంకా మొత్తం అన్ని కలిపి 6 కలర్స్ ఉంటుంది.
మొత్తం ఇందులో అయితే 6 కలర్స్ అయితే వస్తాయి. అన్ని కలర్స్ చూపించడానికి ఉండదు కాబట్టి కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను. అసలు అన్ని పట్టు కూడా చాలా మెత్తగా ఉన్నదండి. ఇదంతా సాఫ్ట్ సిల్క్ మాట. ఇవన్నీ చాలా బాగున్నాయి. Okay, next sari sir.
ఇప్పుడు చాలా మంది ఎక్కువగా ఇష్టపడేది మంగళగిరిలో ఎక్కువ సేల్ ఉన్నాయండి. మంగళగిరిలో చెక్స్ ఉంటుందండి, బుటా ఉంటుందండి, ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటుంది, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుంది.
ఇవన్నీ చాలా సాఫ్ట్గా ఉన్నాయి సార్. సారీస్ చాలా సాఫ్ట్గా ఉన్నాయి అన్నమాట.
చాలా మెత్తగా ఉంటుందండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఎంత సాఫ్ట్నెస్ ఉంటే చీర అంత క్వాలిటీ ఉన్నట్టు.
అవునవును. ఓకే.
పట్టులో ఎప్పుడు కూడా మీకు ఎంత మెత్తదనం ఉంటే అంత క్వాలిటీ ఉన్నట్టు.
ఓకే.
ఎప్పుడు చీర స్టిఫ్నెస్ రాకూడదండి.
అవునండి.
మా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సాఫ్ట్నెస్ రావడానికి చాలామంది ఒక రకమైన వాటర్తో ఫినిషింగ్ చేస్తారండి.
ఓకే.
అప్పుడు చూడడానికి చీర తాత్కాలికంగా మీకు ఏంటంటే మెత్తదనం వస్తుంది, కానీ యాక్చువల్గా ఒక వాష్ అయిపోతాను ఆటోమేటిక్గా మళ్ళీ చీర బిసిగిపోతుందండి.
చూడటానికి అప్పటికప్పుడు. ఓకే.
ఈ క్వాలిటీస్ అన్నీ అలా ఉండవండి, చాలా మెత్తగా చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా చూశారు కదా, ఇవన్నీ కూడా మనం వర్క్ చేస్తామండి.
ఇదంతా.
కస్టమైజేషన్ కావాలంటే కూడా చేయిస్తామండి మనం.
ఓహో, అది కూడా ఉందండి కస్టమైజేషన్.
ఉందండి చూడండి.
ఓకే. ఇది ఏమంటారు సార్?
ఇది మంగళగిరిలో ఫ్యాన్సీ టైప్ వస్తుందండి.
ఓకే.
ఇక్కత్ వచ్చి ఇలా అంటే పోచంపల్లి మంగళగిరి ప్రింటింగ్ అన్ని కలిపినట్టు ఇప్పుడు చీరలు అన్నీ ఒకే చీరలో ఇలా వస్తున్నాయి.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ టైప్ అన్నమాట. అవును. ఓకే. ఇదంతా సీక్వెన్స్ వచ్చిందన్నమాట. ఓకే.
ఇది వచ్చేసి ఒరిజినల్ రామాయంగం అండి. ఇందులో దగ్గర దగ్గర ఒక 7 or 8 colours వస్తుందండి.
ఓకే. ప్రతి దాంట్లో 6 are 7 colours అన్నమాట.
చూడండి, అంటే ఇది ఎలా ఉంటుందంటే ఒకటేమో గోల్డ్ జరీ, ఒకటి సిల్వర్ జరీ కలిపి వస్తుందండి.
సిల్వర్. అవునండి. మల్టీ కలర్లో అయితే మనకు కనిపిస్తుంది.
శారీ మొత్తం అంతా అలాగే ఉంటుందండి. ఈ బార్డర్ ఏంటంటే ఇలాగా రెగ్యులర్ బార్డర్ కాకుండా స్కాలప్ బార్డర్స్లా ఉంటుందండి. ఇవన్నీ కూడా స్కాలప్ కావాలన్నా మీరు చేయించుకోవచ్చండి, లేదా మమ్మల్ని చేయించమన్నా మేము చేయిస్తాం.
ఓకే.
ఇది కూడా ఒరిజినల్ రామాయంగం అండి, పైతానీ వర్క్ అండి.
ఓకే. ఓకే. చాలా బాగుంది. ఇది వచ్చేసి
ఇందులో కూడా దగ్గర దగ్గర మనకి 15 కలర్స్ ఎన్నో వస్తుందండి.
15 కలర్స్ అండి.
అలాగే ఈ డిజైన్స్ కూడా మారిపోతాయండి, ప్రతిదానికి కూడా డిజైన్స్ మారిపోతుంటుంది, ఈ బుట్టి వర్క్ మారిపోతుందండి.
అవునవును. ఓకే.
చీర ఎంతో లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది అసలు.
ఓకే.
చీర సూపర్గా ఉంటుంది అసలు.
ఓకే. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే. బ్లౌజ్ కూడా భలే.
ఇప్పుడు చాలా వరకు ఏం చేస్తారంటే అందులో ఉండే ఏదో ఒక కలర్కి కాంబినేషన్గా బ్లౌజెస్ ఇస్తున్నారండి.
అవునవును.
ఇది టిష్యూ అండి. మంగళగిరి టిష్యూకి మనం ఏం చేసామంటే ఇలాగా వర్క్ చేయించామండి.
టిష్యూ. మీరు చేయించిందండి ఇది వర్క్?
అవునండి, అవునండి, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఇది.
ఓన్గా వర్క్ అయితే చేయించారన్నమాట ఇవైతే.
చాలామంది ఇంతకుముందు ఉప్పాడలో కూడా టిష్యూలు వచ్చేటివి, అలాగే మంగళగిరిలో టిష్యూలు వస్తున్నాయండి.
అవునవును. ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి.
ఇది ఏంటంటే సాఫ్ట్ టిష్యూ అండి, అసలు చాలా మెత్తగా ఉంటుందండి క్వాలిటీ.
ఓకే. అసలు కట్టుకున్నట్టే ఉండదు.
అలాగే చాలామంది చీర నిలబడడం ఇష్టం ఉండదండి.
అవునవును.
అటువంటి వాళ్ళు అంత ఇవన్నీ చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇవన్నీ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా బ్లౌజెస్ వస్తాయండి.
అవును.
ఇదండి బ్లౌజ్ పీసెస్.
బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుందన్నమాట.
వీటిలో కూడా చాలా కలర్స్ ఉంటుందండి.
కాస్ట్ ఇంచుమించు ఎంత ఉంటుందండి?
ఇవి 6,000 5,000 అలా ఉంటుంది.
6,000. ఓకే. ఓకే.
అమ్మ మన దగ్గర చీర వచ్చేసి మీకు కాస్ట్ స్టార్టింగ్ 300 అండి. ఇక్కడ నుంచి ఒక 45,000 50,000 దాకా ఉంటుంది.
ఓకే. ఓకే.
అన్ని మోడల్స్ ఉంటుందండి మన దగ్గర. అసలు ఇది కూడా మీరు ముట్టుకు చూడండి, ఇది
ఓ! చాలా అవునవును.
ప్యూర్ చందేరి అండి.
చాలా బాగుంది.
ప్యూర్ చందేరి క్లాత్కి మనం అద్దాలు కుట్టించామండి.
ఓకే.
అసలు క్లాత్ చూశారు కదా, ఇందులో కూడా చాలా వరకు ఉంటుందండి, చాలా కలర్స్ ఉంటుందండి ఇది.
ఓన్‌గా అయితే కస్టమైజేషన్ అయితే చేసామన్నమాట ఇవన్నీ.
అలాగే ఈ బార్డర్స్ కూడా చేంజెస్ ఉంటుందండి. చూశారు కదా క్లాత్ ప్యూర్ చందేరి,
అవును. మంచి క్వాలిటీ అయితే ఇక్కడ దొరుకుతుంది. అందుకనేసి ఈ సారీస్కి అన్నిటికైతే కాస్ట్ చెప్పడం కుదరదు కాబట్టి కొన్ని సారీస్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ ఎక్సలెంట్ కాంబినేషన్. ఇవి ఓన్గా కస్టమైజేషన్ చేయించిన సారీస్ కూడా ఉన్నాయి. ఇవి ఇక్కడ మిర్రర్స్తో కనిపిస్తున్నాయి కదా, ఈ మిర్రర్స్ కూడా ఓన్గా కస్టమైజేషన్ చేయించినమాట. అయితే సో ఒకసారి వచ్చి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. సారీ వచ్చేసి ఇది.
స్మాల్ చెక్స్ అండి.
ఓకే.
ఇంతకుముందు మనం చూపించింది బిగ్ చెక్స్ వస్తుందండి, ఇది స్మాల్ చెక్స్ అండి. ఈ బార్డర్లు అన్నీ కూడా రెగ్యులర్ బార్డర్ కాకుండా ఈ టైప్లో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటుందండి. ఇవన్నీ చూశారు కదా, చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇవన్నీ పళ్ళు ఇలా ఉండి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇస్తారు. ఇదే బ్లౌజ్ సేమ్ ఏదైతే పళ్ళు ఇస్తారో అది బ్లౌజ్ ఇస్తారు.
ఓకే. ఓకే. బ్లౌజ్ కూడా చాలా బాగుంది ఇది.
ఇది కూడా చాలా మెత్తగా ఉంటుందండి మెటీరియల్. ఇవి ప్యూర్ జార్జెట్ అండి. చాలా మంది జార్జెట్లు అంటే ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ సేల్ ఉంటుందండి.
ఓ!
జార్జెట్లకి ఎప్పుడు తిరిగి ఉండదు అది.
అవును. అసలు జార్జెట్ అంటేనే చాలా లైట్ వెయిట్ కాబట్టి ఇష్టపడతారు.
ప్యూర్ జార్జెట్కి ఎప్పుడు క్రేజ్ అండి, బోల్డ్ మంది ఇష్టపడతా ఉంటారు. Pure Georgette అంటేనే బోల్డ్ మంది ఇష్టపడతారు, ఎప్పుడు క్రేజ్ ఉంటుందండి.
okay.
జార్జెట్లో మన దగ్గర నెంబర్ 1 క్వాలిటీస్ ఉంటుందండి.
ఓకే.
స్టార్టింగ్లో మీకు హైయెస్ట్ వచ్చి మా దగ్గర 15,000 దాకా ఉంటుందండి జార్జెట్లో.
ఓకే.
ఏదైనా సరే మీరు జార్జెట్ అంటే మినిమం ఒక 1,500 పైన పెట్టాలి, అప్పుడు బాగుంటుంది.
బ్లౌజ్ తీయక బ్లౌజ్ కూడా తీయ.
ఈ కాంబినేషన్ చూశారు కదా, వీటిలో కూడా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుందండి.
ఓకే. కలర్స్ కూడా ఉంటాయండి?
కలర్స్ ఉంటుంది, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుందండి. ఇలా బుట్టీస్ కాకుండా పెద్ద పెద్ద బుట్టీస్ ఉంటుందండి, చెక్స్ ఉంటుందండి. ఈ బార్డర్స్ కాకుండా ఇంకా బార్డర్ మీద అంతా బుట్టి వచ్చేలా ఉంటుందండి. ఇంకా చాలా రకాలు ఉంటుంది మేడం మన దగ్గర.
ఓకే.
ఇలా గ్యాప్ బార్డర్స్ కూడా ఎక్కువ అడుగుతున్నారండి. ఇది కూడా ప్యూర్ చందేరి అండి.
చందేరి. ఓకే.
చందేరిలో నెంబర్ 1 క్వాలిటీ అండి ఇది.
ఓకే.
చూడండి మీకు ఎంత మెత్తదనం ఉంటుందో క్వాలిటీ,
అవును. అసలు శారీస్కి అన్ని శారీస్ ఇలాగే ఉన్నాయండి. చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట.
అసలు చాలా సూపర్ క్వాలిటీ అండి ఇది. మెత్తగా ఉంటుంది క్లాత్ ఇది.
అవును. క్రష్. ఓకే.
ఇది మంగళగిరిని మనం ఏం చేయొచ్చు అంటే క్రష్లా చేయించాము. ఇది లైట్గా, క్రష్ కూడా ఎక్కువ ఉండదండి, ఇది లైట్గా ఉంటుందండి.
ఓకే. ఓకే. ఓకే.
చీర చూసారు చాలా మెత్తగా ఉంటుందండి.
అవునవును. అవును. ఎంత పడుతుంది సార్ ఇది కాస్ట్ వచ్చేసి?
ఈ కాస్ట్ వచ్చేసి దీని మీద 2175 రూపీస్ ఉందండి.
ఓకే.
మీకు 30% డిస్కౌంట్ 1500 అట్ట పడుతుంది.
మరి ఈ సారీస్ కెమెరాలో ఎలా కనపడుతున్నాయో తెలియదు కానీ ఇవన్నీ ఏంటంటే మల్టీ కలర్లు అయితే కనిపిస్తున్నాయి. అన్నీ కూడా లైట్ వెయిట్, ఈవెన్ పట్టు సారీతో కూడా లైట్ వెయిట్. అంతేకాకుండా ఎక్కువ ఇన్స్టాలో ట్రెండింగ్ అయ్యే సారీస్ మనకి ఇక్కడ ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. ఇవి ఈ సారీస్ అన్నీ అసలు కట్టుకున్నట్టే లేదు. ఓకే
ప్యూర్ కోటా కాటన్ అండి.
ఓకే
కోటా కాటన్ కూడా చాలా మంది అడుగుతుంటారండి. కోటా కాటన్లో మన దగ్గర ఒరిజినల్స్ అన్నీ ఉంటుందండి. అలాగే సూపర్ నెట్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, చందేరి ఉంటూ ఉంటుంది. అంటే కాటన్లో మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది. అంటే ఇప్పుడు మీనా కాటన్ కానీ, కరిష్మా కానీ, మామూలుగా ప్రింటింగ్ కానీ, ఇంకా ఈ టైప్లో ఇంకా విలేజ్ కాటన్, ఇంకా చాలా కాటన్స్ ఉంటుంది మేడం మన దగ్గర.
okay ఓకే ఓకే
చూడండి, బెనారస్ పట్టు అండి, Banaras అండి.
okay ఓకే. ఇది వచ్చేసి బెనారస్ మాట.
చూడండి, ఇందులో ఈ డిజైన్సే కాకుండా ఇంకా రెగ్యులర్ డిజైన్స్ కాకుండా ఇంకా చాలా డిజైన్స్ ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తుంది.
బ్లౌజ్ ఎలా ఉంటుంది ఒకసారి?
బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ ఇస్తారండి.
బ్లౌజ్ ప్లేన్ వచ్చింది.
అంటే చీరన్ని బుట్టి వచ్చేసింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ బాగుంటుందండి.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి అవునవునవును అవును, ప్లేనే బాగుంటుంది. ఓకే, అలంకార్ బాగుంది.
కలంకారీలు మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుందండి మేడం. ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, కలంకారీ కాళహస్తిలో చాలా మంది ఉంటారు, కలంకారీ రాష్ట్రపతి అవార్డు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే, చాలా బాగుంది శారీ వచ్చేసి. మొత్తం ఫ్లోరల్ అండి, ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి.
చూడండి, ఇది మీకు ఊరికే ఇంకా వీటిలో ఇలా చిన్న చిన్న డిజైన్స్, పెద్ద పెద్దవి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది మేడం మన దగ్గర.
ఓకే, చాలా ఉంటాయండి అన్నీ ఒక వీడియోలో చూపించడం కుదరదు కాబట్టి.
అవును, పళ్ళు మేడం, బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్.
ఇలా ఈ కంచి బార్డర్స్ కాకుండా మామూలు బార్డర్స్ కూడా గ్యాప్ బార్డర్స్ ఉంటుందండి. ఇంకా రకరకాలు ఉంటుందండి. డోలా సిల్క్లు ఇంకా మన దగ్గర అన్నీ ఉంటుందండి
ఓకే, ఇందులోనే వేరే కలర్ అన్నమాట. మొత్తం ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉంటాయి సార్ ఇందులో?
మేడం. ఇందులో దాదాపు 15 దాకా
అబ్బో, 15 వరకు అయితే ఉంటాయంట. సో అలా ఉంటుంది సారీ.
ఉంటుంది మేడం.
ఇది వచ్చేసి కలంకారీ. దీనికోసం మనం పర్టికులర్గా చెప్పక్కర్లేదు ఏ విధంగా ఉంటుంది అనేసి. సో డిజైన్ కూడా మీరు చూస్తే చాలా బాగుంది. ఇదైతే మీకు దగ్గరగా అయితే చూపిస్తాను. ఇది ప్రింట్ అంటే ఇందులో అయితే చాలా చాలా కలర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనం అన్ని కలర్స్ అయితే చూపించడానికి లేదు. ఓకే
ఇది టిష్యూ వచ్చేసి ఎక్కువగా ఇందులో ఆనియన్ పింక్ ఇంకా చాలా కలర్స్ ఉంటుందండి మన దగ్గర.
ఓకే.
అంటే ఈ శ్రీదేవి గారి వాళ్ళ అమ్మాయి గారు కట్టారని,
ఓహో, జాహ్నవి కపూర్ గారు కట్టారంట. ఓకే ఓకే
జాహ్నవి కపూర్ గారు కట్టారని ఎక్కువగా ఇది ఎక్కువగా ట్రెండింగ్లో ఉందండి ప్రజెంట్.
ఓకే ఓకే.
ఇన్స్టాలో ఎక్కువగా చూస్తుంటారు. ఇవన్నీ కూడా మనం వర్క్ చేసే శారీస్.
ఇవన్నీ ఇన్స్టాలో ట్రెండింగ్ అయ్యే శారీస్ అండి. మనకి ఎక్కువ మూవీస్లో కడుతున్నారు కదా ఇప్పుడు
ఇన్స్టాలో ట్రెండింగ్ అయ్యే శారీస్ అన్ని మన దగ్గర చాలా ఎక్కువ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా సూపర్గా ఉంటుంది.
అనమాట. ఇదేంటంటే మనకి జాహ్నవి కపూర్ అయితే కట్టిందంట మూవీలో. సో ఇవన్నీ శారీస్ అన్నీ ఇన్స్టాలో ట్రెండింగ్ శారీసే. వావ్,
పళ్ళండి ఇది చీర అంతా ఇలా ఉంటుంది.
ప్లేన్ వస్తుందండి శారీ.
ఈ శారీకి ఏంటంటే డబుల్ బ్లౌజ్ వస్తుందండి. ఈ క్లాత్ అసలు మీకు ఎంత మెత్తగా ఉంటుందండి బాబు, అసలు సూపర్ క్వాలిటీ అసలు ఇది.
ఇవన్నీ చాలా స్మూత్గా ఉన్న లైట్ వెయిట్ అండి.
దీనికి ఒక బ్లౌజ్ మనం రన్నింగ్లో ఉంటూ ఉంటుందండి.
ఫస్ట్ చాలా లైట్ వెయిట్ అండి.
ఇది సెకండ్ బ్లౌజ్ అండి.
ఓకే ఓకే, మనకి బ్లౌజ్ సెపరేట్గా వస్తుందండి దీనికి.
ఇంకా ఈ టైప్ బ్లౌజ్ అంటే శారీ రన్నింగ్లో ఒక బ్లౌజ్ ఉంటుంది మేడం. ఇది సెకండ్ బ్లౌజ్ అండి.
ఓకే, అది కాకుండా ఓకే సెకండ్ అంటే
వాడు సినిమా యాక్టర్ ఏదో యానిమల్లో కట్టిందని,
రష్మిక,
ఆవిడ కట్టిందని ఇది కొంచెం ఫేమస్ అండి.
ఇది యానిమల్ సినిమాలో రష్మిక అయితే కట్టిందండి సారీ.
మేడం ఈ టైప్లో మన దగ్గర ఇప్పుడు ఎక్కువగా ఈ వర్క్స్ ఉంటుంది కదా,
యానిమల్ మూవీలో రష్మిక అయితే కట్టుకుంది కదా, ఎక్కువ మూవీస్లో కట్టుకున్న సారీస్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్నాయి, ఎట్ the time మూవీలో కూడా హీరోయిన్స్ కూడా కడుతున్నారు. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇదే అడుగుతున్నారు అనమాట. అంటే యానిమల్ మూవీలో రష్మిక సారీ అయితే అడుగుతున్నారంట. సో చాలా మందికి తెలియదు కదా, అందుకనేసి ఈ సారీ అయితే చూపించడం జరిగింది.
ప్లెయిన్ వస్తే ఏం చేస్తామంటే మనం ఇలా క్లాస్గా అఫిషియల్గా ఉంటుందండి, చిన్న చిన్న బుట్టి వర్క్ చేయించామండి.
చాలా ఇది మీరు చేయించిందా సార్?
అవునండి.
ఓకే.
ఇది ఎలాగంటే ఇప్పుడు ఇందులో గ్రీన్ ఉంది కదా, ఇలా పళ్ళు అండి, బ్లౌజ్ అండి.
వావ్,
అంటే ఏదైతే పళ్ళు కలరు బ్లౌజ్ కలర్ కాంబినేషన్ ఇస్తారో ఆ బుట్టి చేస్తా ఉంది. అసలు ఇది చూస్తే మీకు చీర ప్రింటింగ్ లాగా లేదా, సూపర్గా ఉంటుంది చూడండి.
ఓకే, అవునవును.
అసలు మీకు ప్రింటింగ్ అనుకుంటారు, ఇది కాదండి, ప్రింటింగ్ కాదండి, అది లైట్గా బుట్టి వర్క్ మనం చేయించిందండి.
ఓకే, ఇది ఓన్గా కస్టమైజేషన్ చేయించినమాట ఇవన్నీ. ఓకే ఓకే
అలాగే వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటుందండి. అంటే దీనికి దీనికి తేడా తెలుస్తుంది అని చూపిస్తాను.
ఓకే, అర్థమైందండి. ఇక్కడ మనకు వచ్చినట్టయితే ఇక్కడ మనకి పళ్ళు అయితే గ్రీన్ వచ్చింది కాబట్టి ఇలా గ్రీన్ కలర్తో అయితే ఇలా చేయించారన్నమాట.
పళ్ళు అండి ఇది
ఇవన్నీ కస్టమైజేషన్ చేయించినవి. అసలు కలర్ కాంబినేషన్ అన్నీ కూడా బాగున్నాయి. ఇది
లేటెస్ట్గా ఇది ఒక కాటన్ అండి, గాంధీ కాటన్ అంటారండి.
ఓకే ఓకే
అంటే ఇది మన సోనియా గారి కాదు, సోనియా గాంధీ గారు వాళ్ళు వీళ్ళు కడతారు అంటున్నారు.
ఓకే
ఇవన్నీ కూడా కొంచెం కాస్ట్ ఉంటుందండి, అంటే 4000 అట్లా ఉంటుందండి ఇవన్నీ కూడా.
ఓకే, ఈ కట్టుకుంటే అఫిషియల్ లుక్ వస్తుందండి అసలు, ఎక్సలెంట్.
ఇవన్నీ కూడా మీకు కాటన్లు అంటే స్టార్టింగ్ ఏదైనా సరే మీరు 400 మినిమం పెడితే బాగుంటుంది. అక్కడి నుంచి అయితే మన దగ్గర అయితే 4000 దాకా ఉంటుందండి.
ఓకే
ఇది హైయెస్ట్ అండి కాటన్లో.
ఓకే, మనకి క్వాలిటీని బట్టే కాస్ట్ కూడా ఉంటుందన్నమాట.
చూశారు కదా, సూపర్గా ఉంటుంది. అవునండి,
ఈ క్వాలిటీ బాగుంటాయి ఇవి.
చాలా.
ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.